వీటీ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ అర్చన. ఈరోజు మనం కాళోజీ కళాక్షేత్రంలో ఉన్నాము. కాళోజీ కళాక్షేత్రం ఆ, ఓరుగల్లు గాన కళ వైభవం జరుగుతున్నది. ఈ ప్రోగ్రాంకి ఎంతోమంది గాయని గాయకులు, కవులు వచ్చేసారు. మరికొన్ని విశేషాలు తెలుసుకోవడానికి లోపలికి వెళ్దాము.
అత్తర్లు పౌడర్లు ఈనాటి వింతలు పెదవులకు రంగులే పెడుతుండ్రయ్యా. ఆహా. ఆహా. ఆనాటి వాళ్ళంతా నూరేళ్లు దాటిన అభిమానముతో అణిగి తిరిగిండ్రయ్యా. నరలోకం ఈనాడు నలభై ఏళ్ళకి చూడు నవ్కి నవ్కి చచ్చిపోతుండ్రయ్యా. ఆహా. ఆహా. తరికిట్ట జంతరిత్త.
ఇక్కడికి విచ్చేసిన వెన్నెలక్క గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you so much అక్క, పిలవగానే వచ్చినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు thank you, thank you so much.
కళాక్షేత్రంలో నేడు ఓరుగల్లు గాన కళావేదికలో కార్యక్రమం జరుగుతుంది, గాన కళాకారులకు సంబంధించింది. మేడం చెప్పండి, కళాకారులకు మన కళాకారులకు ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
ముందుగా telangana ప్రజలకందరికీ వందనాలు. మా hanamkonda ప్రజలకందరికీ పేరు పేరున వందనాలు. telangana గడ్డంటనే కళాకారులకు మారు పేరు, కళాకారులకు రూపం. ఈరోజు మా ఎర్రన్న కంటిన్యూస్గా ఐదు గంటలు ఐదు వందల పాటలు చూడకుండా పాడుతున్నాడు, వివిధ telangana సం కళాకారుల పాటలు. సో ఇది మామూలు పాటలు కాదండి, సమాజాన్ని మేల్కొల్పే పాటలు, సమాజాన్ని చైతన్యవంతం చేసే పాటలండి ఇవి. ఇప్పటి కాలంలో యువత ఎంతో చెడు వ్యసనాలకు గురవుతున్నారు. సో వాటిని ఎదుర్కొని ఎలా ముందుకెళ్ళాలి, టెక్నాలజీని తప్పుదోవ కాకుండా టెక్నాలజీని జీవితానికి ఉపయోగపడే, జీవితానికి బాగుపడే, ప్రకృతిని కాపాడుకునే విధంగా ముందుకెళ్ళాలనే పాటలు ఇక్కడ అద్భుతంగా పాడినారు. సో అన్నకు వందనాలు. ఇక్కడ టీం అందరూ అద్భుతంగా మార్నింగ్ పొద్దుల పది గంటల నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అవుతూనే ఉంది, ఏడు గంటల దాకా కంటిన్యూ అవుతుంది. ఇది నాకు తెలిసి అయితే పెద్ద రికార్డు. అన్నకు వందనాలు. అట్లాగే telangana సాంస్కృతిక సారథిలో ఐదు వందల యాభై మంది కళాకారు ఉన్నారు. సో వాళ్ళకు కరెక్ట్గా టైంకి జీతాలు వేయడం, వాళ్ళకు మెడికల్ ఇన్సూరెన్స్ ఇవ్వడం, మెడికల్ కార్డ్ ఇవ్వడం, వాళ్ళకి డెత్ అండ్ రిటైర్మెంట్ ఎక్స్గ్రేషియా ఇవ్వడం రానున్న టైంలో. అట్లాగే డిస్టిక్ ఒక ఉమ్మడి డిస్టిక్కి telangana సాంస్కృతిక బస్సుని పెట్టడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ telanganaలో ఏమవుందంటే telangana కళాకారులు, telangana ఉద్యమకారులు పదేళ్ళ చాలా బాధలో ఉన్నారు. వాళ్ళని ఎవరు పట్టించుకోవాలి. మేమున్నాము అంటూ ఒక్కొక్కటిగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. రానున్న టైంలో కూడా కళాకారులకు, ఉద్యమకారులకు వెంటుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
Telangana సాంస్కృతిక సారథి, జై telangana సాంస్కృతిక సారథి. జోహార్ gaddar అన్నకు, జోహార్ gaddar అన్నకు, జోహార్ అమర కళాకారులకు, జోహార్ ఉద్యమ అమర కళాకారులకు.